అందరికీ నమస్కారం. మహాలక్ష్మి Plot Owners Welfare Associationలో 25 మంది మెంబర్స్ ఉన్నాము. మాకు ప్లాట్లు పర్మిషన్ గురించి 22 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాము. ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి కోసము సమావేశాన్ని ఏర్పరచుకున్నాము. ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం కోసం వివిధ రకాలుగా ఆలోచిస్తున్నప్పుడు మాలో ఒక మెంబరు మాకు తెలియకుండా దొంగచాటుగా వీడియో తీసి, ఆ వీడియోని వక్రీకరించి చిన్న చిన్న క్లిప్పులుగా మార్చి, ఆ మాటలకు వేరే అర్థాలు, విపరీత అర్థాలు వచ్చేటట్టు చేస్తున్నారు. ఈ వీడియోస్ ద్వారా ప్రజానాయకులకు, ఆఫీసర్లకు ఇబ్బందులు వచ్చేటట్టు అనిపిస్తుంది. ఈ వీడియోలో మార్ఫింగ్ ద్వారా మా పరువుకు, మా వ్యక్తిత్వానికి ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నారు. ఈ వీడియోలని చిన్న చిన్న క్లిప్పులుగా వదులుతున్నారు. అవి వదలకుండా ఉండాలంటే డబ్బులు కావాలని డిమాండ్ చేస్తున్నారు. మా ప్లాట్లకు సంబంధించి పర్మిషన్ రావాలని మేము ప్రయత్నం చేస్తుంటే మాకు ఈ భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, మేము ఏ నాయకుడిని నిందించలేదు, మమ్మల్ని ఏ నాయకుడు కూడా డబ్బులు అడగలేదు. మేము సామరస్యంగానే పరిష్కరించుకునే మార్గంలో ఆలోచిస్తున్నాము. దయచేసి మాకు అందరు సహకరించాలని కోరుచున్నాను. మా దగ్గర మెంబరు, విజి ప్రకాష్ మెంబరు, ఆయన, ఆయన కొడుకు పెంటూసా కలిసి రికార్డింగ్ చేశారు. మాకు తెలియకుండా రికార్డింగ్ చేసి దాన్ని క్లిప్పులు క్లిప్పులుగా మీడియాలో వదులుతున్నారు. వాళ్ళని వదలొద్దని చాలాసార్లు 1 మంత్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం. అయినా వాళ్ళు మా రిక్వెస్ట్ని పట్టించుకోకుండా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మాత్రం విజి ప్రకాష్ పెంటూసా పైన ఆయన ఇంకింత కొందరితో కలిసి చేస్తున్నారని చెప్పినారు, కానీ మాకు కరెక్ట్గా పూర్తిగా తెలియదు. కొందరు నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమో మరి ఏ ఇతర కారణం కోసమో వీడియోలను రిలీజ్ చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళకు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇట్లాంటివి చేసి ఇబ్బంది పెట్టకని కోరుచున్నాను.
మేము 23 ఏళ్ళ నుంచి మహాలక్ష్మి కాలనీలో ప్లాట్లు తీసుకొని ఇబ్బంది పడుతున్నాం. దాని పరిష్కారం కోసము 23 ఏళ్ళ నుంచి మేము ఒక అసోసియేషన్గా ఏర్పడి దానికి మేము చర్చలు జరుపుకుంటూ దాని పర్మిషన్ కోసం మేము ఇది చేసుకుంటున్నాము. మొన్న ఏదైతే మేము చివరిగా మేము మీటింగ్ చేసుకున్నామో ఆ మీటింగ్లో మా యొక్క సభ్యుడు విజి ప్రకాష్ వాళ్ళ కొడుకు పెంటూసా వీడియో తీసి వాళ్ళకు సంబంధిత వ్యక్తులకు రాజకీయ పరంగా లబ్ధి పొందాలనుకొని వాళ్ళ వ్యక్తులకు వాళ్ళకిచ్చి ఆ వీడియో క్లిప్పింగ్ని కొద్ది కొద్దిగా భాగాలు చేసుకుంటూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు అడుగుతున్నారు. మళ్ళీ 10 లక్షలు ఇవ్వండి, 20 లక్షలు ఇవ్వండి, మేము వీడియోలు తీసేస్తామంటూ చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు న్యాయం? మేము ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకులకు అందరికి అప్రోచ్ అయినాం, కానీ ఎక్కడ కూడా ఒక 1 రూపీ కూడా మాకు అడగలేరు. వినయ్ కుమార్ రెడ్డి గారి దగ్గరికి పోయినాం, పైడి రాకేష్ రెడ్డి గారికి విన్నపం తెలుపుకున్నాం, మేము జీవన్ రెడ్డి సాబ్ గారికి కూడా గతంలో తెలుపుకున్నాము. న్యాయం చేస్తామన్నారు. న్యాయంగానే పోరాడుతున్నాం ఇన్న ఇళ్ళ నుంచి. మాకు తెలియకుండానే మాలో ఒక వ్యక్తి ఇలా చేయడం వల్ల మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం. మరి అదే కాకుండా రాజకీయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజకీయ కక్షల కోసము ఈ వీడియోను ముక్కలు ముక్కలు చేస్తూ వీడియోను రిలీజ్ చేస్తున్నాం, మాకు ఇది చేస్తాం అది చేస్తాం అనుకుంటూ మమ్మల్ని, అంటే మేమేదో వ్యాపారాలు చేసుకొని బతికేటోళ్ళము, మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయడం అనేది అర్థం కావడం లేదు. దీంట్లో అసలు విషయం ఏంది, అసలు ఆంతర్యం ఏంది, వీడియో తీయడంలో కూడా ఆంతర్యం ఏంటి? అసలు మేము ఇన్ని రోజులుగా జరుపుకుంటున్న వీడియోస్లలో ఎప్పుడు కూడా వీడియోలు తీయలేరు. అనుకోకుండా అన్నోన్ పర్సన్ ఆయన ఎవరైతే ఉన్నారో పెంటుసా అనేట ఆయన ప్లాటే లేదు. ఆ ప్లాట్ లేని వ్యక్తిని కూడా తండ్రిని తోలుకొని వచ్చింది కానీ అలౌడ్ చేసినాం. అలౌడ్ చేసిన తర్వాత ఆయన వీడియో తీపియడము, ఆయనకి ఎవరైనా ముఖ్యంగా మరి చేయిస్తా అన్నారా ఏందా అది మాకు తెలియదు సార్. మేమేమనుకుంటున్నామంటే మాకు అయిపోతుంది అన్న స్టేజ్లో మమ్మల్ని ఇరకాటంలో వాడేసినారు. ఈ వీడియోని తీసి మమ్మల్ని ఇరకాటంలో పెట్టినారు. దయచేసి మీరందరూ కూడా మా తరఫున నిలబడి మేము ఏదైతే మాట్లాడినామో దాన్ని వక్రీకరించి ఒక్కొక్కరి అంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క విధంగా చెప్పినట్లు చెప్పండి చెప్పినట్లు దాన్ని వక్రీకరిస్తూ ఒక్కొక్క రకంగా ఇబ్బంది పెడుతున్నారు. అందరికీ ఇబ్బందికరంగానే ఉన్నది ఇది. దయచేసి మీరు అందరు అర్థం చేసుకొని మాతో సహకరిస్తారని మేము అనుకుంటున్నాం.